హాయ్ అండి. మనకు జుట్టు ఒత్తుగా పెరగాలంటే ఇంట్లో ఈ మూడు ఉంటే సరిపోతాయండి. మందార చెట్టు ఉంటే సరిపోతుందండి మనకి. మందార ఆకులు, మందార పువ్వులు బాగా మిక్సీలో వేసి బాగా గ్రైండ్ చేసి ఆయిల్ వేసి అందులోని మనం తలకు పట్టించామనుకోండి, చాలా బాగా గ్రోత్ పెరుగుతుందండి. మా పిల్లలకి చిన్నప్పటి నుంచి నేను ఇలాగే పెడతానండి. నేను పెట్టే మీకు చెప్తున్నానండి, నిజంగా పెరుగుతుందండి జుట్టు ఇలా పెడితే కనుక. మీరు ట్రై చేయొచ్చండి. నేను మా పిల్లల మీద నేను చిన్నప్పటి నుంచి నేను ఇలాగే పెడతానండి. మేము మండపేటలో ఉంటాము. మండపేటలో మాకు పెద్దగా దొరకవండి చెట్లు ఇవి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా పెడతానండి ఇలాగా. చిన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేవాళ్ళం. మా పిల్లలకి అసలు జుట్టు ఉండేది కదండి చిన్నప్పుడు. నేను చిన్నప్పటి నుంచి పిల్లలకి కనీసం నెలకొకసారైనా ఇలా ట్రై చేస్తానండి. ఎక్కడి నుంచి తెప్పించైనా నేను ఇలా పెడతానండి. జుట్టు లేకుండా ఈ రోజుల్లో చాలామంది బాధపడుతున్నారండి, హెయిర్ ఫాల్ అవిని అస్సలు ఊడదండి. మనకి చాలా నల్లగా ఉంటుందండి జుట్టు కూడా. మీరు ట్రై చేయొచ్చు. నేను ట్రై చేస్తే మీకు చెప్తున్నానండి. మందార చెట్టు ఒక్క చెట్టు ఉంటే కనుక మనకి సరిపోతుందండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆకుల్ని పువ్వుల్ని బాగా గ్రైండ్ చేసుకుని మనం ఏ ఆయిల్ వాడతామో ఆ ఆయిల్ వేసి మనం బాగా గ్రైండ్ చేసి ఇలా తలకు పట్టించామనుకోండి, మొదల నుంచి బాగా పెట్టాలండి జుట్టుకి సుతల వరకును పెట్టి ముడి వేసేసిన తర్వాత మనం మీరు ఏ షాంపూతో అయితే వాష్ చేస్తారో తలని అలాగా తల స్నానం చేసేస్తే కనుక చాలా బాగుంటుందండి. గ్రోత్ చాలా బాగా పెరుగుతుంది. మీకు వీలవుతే కనుక మీ దగ్గర ఉంటే కనుక చెట్టు మీ ఇంట్లో ఉంటే కనుక నెలకు ఒక్కసారి కదండి, వారానికి ఒక్కసారి పెట్టుకున్నా సరే చాలా బాగుంటుందండి. హెయిర్ ఫాల్తో బాగా బాధపడుతున్నారంటే కనుక వారానికి ఒక్కసారి ట్రై చేయండి. ఇలాగ నిజంగా చెప్తున్నానండి, మా పిల్లలకి నిజంగా ఇలాగే పెరిగిందండి. మీరే చూడొచ్చు. ఇదిగోండి, తలస్నానం చేసేసిన తర్వాత మీరే చూడొచ్చు, షైనింగ్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. బాయ్ అండి.